ఎండాకాలంలా కూరగాయలకి మస్తు ధర ఉంటది. అయినా వర్షాకాలము చలికాలంలో కాసిన కూరగాయలకున్నంత రుచి ఎండాకాలం కాసిన కూరగాయలకు ఉండదు. పల్లెటూళ్ళల్లో అయితే ఎండాకాలం అన్నొద్దులు పప్పుతోనే కాలం ఎల్లదీస్తారు. రోజు పప్పు వండి సంపుతున్నారే అని అమ్మ వాళ్ళని అంటే, ఏడరా తోటలన్నీ ఎండిపోయినాయి, కూరగాయలు లేకపాయే, కొనుక్కొని తింటే మనం పైసలకి ఆల్తమా అని పప్పునే మార్చి మార్చి పది రకాలుగా వండుతారు. ఒకనాడు మామిడికాయ పప్పు, పుంటికూర పప్పు, గంగవాయిలి పప్పు, పప్పుల పులుసు వేస్తారు. ఇయ్యల్లైతే మా నానమ్మ చింత చిగురు చింత పువ్వును తెంపి పప్పుకు సోపతి వేసి వండుతుంది. ఈ చింత చిగురు చింత పువ్వుతోని వండిన పప్పు తింటే మస్తు కమ్మగుంటది. కమ్మగనే కాదు, థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి, ఆకలి లేక అన్నమరగక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, నోటి అల్సర్లు, నోటి పూత, నోరంతా పొడిబారిపోయి బాధపడుతున్న వాళ్ళకి మంచి ఔషధంగా పనిచేస్తుంది ఈ చింత చిగురు చింత పువ్వు. ఈ వారం పది రోజులే దొరుకుతది. మళ్ళా కొన్ని రోజులైతే పైసలు పెడదామన్నా దొరకది. మీకు దగ్గరలో చింత చెట్టు ఉంటే చిగురు తెంపుకచ్చుకొని వండుకోండ్రి. ఇలాంటివి తింటే మన ఆరోగ్యానికి మస్తు మంచిది. కూరగాయలకు పెట్టే పైసలు కూడా మిగులుతాయి. ప్రకృతి గొప్పతనం తెలుస్తది. ఈ చింత చిగురు చింత పువ్వుతో వండిన పప్పు ఎంతమందికి ఇష్టము, ఇంకా ఎన్ని రకాల వంటలు చేయవచ్చో కామెంట్ చేయుర్రి. ఈ చింత చిగురు చింత పువ్వు ఆరోగ్యానికి మస్తు మంచిది. ఈ వీడియోని మీ దోస్తులందరికీ షేర్ చేయుర్రి. Thank you for watching.